ఏవండోయ్, ఇన్ని రోజులు మనం చేసుకున్న పచ్చళ్ళన్నీ ఒక ఎత్తు అయితే ఈ పుదీనా పచ్చడి ఒక ఎత్తు. అంతే ఉందో ఈ పచ్చడిలో అని అనుకుంటున్నారా? నేను చెప్పే ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఆహా అంటారంతే. ముందుగా పొయ్యి మీద పాన్ పెట్టి, పాన్ కింద మంట పెట్టి కుసింత ఆయిల్ వేసుకుని ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, అల్లం, జీలకర్ర, ధనియాలు, మినపప్పు వేసుకోండి. తెల్లగా ఉన్న వెల్లుల్లిపాయ ఎర్రగా వచ్చేంత వరకు, మసాలా వాసన ముక్కుకు తట్టేంత వరకు బాగా వేపుకోండి. అలా నేను చెప్పినట్టుగా వేయించుకున్న తర్వాత మిశ్రమాన్ని మొత్తాన్ని పక్కా తీసేసుకోండి. ఇప్పుడు అదే పాన్లో కుసింత ఆయిల్ వేసుకుని ఇందాక కడిగి పెట్టుకున్న పుదీనాను కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు కలుపుతూ ఉంటే ఆ పుదీనా మొత్తం దగ్గరికి అయిపోతుంది. ఇలా అయిన తర్వాత పక్కా తీసేసుకోండి. ఇప్పుడు అదే పాన్లో కుసింత ఆయిల్ వేసుకుని మిడిల్ సైజులో కట్ చేసుకున్న ఒక 5 టమాటీల్ని వేసుకోండి. బాగా మగ్గడం కోసం కావాల్సినంత ఉప్పు అలానే చింతపండు వేసుకుని మూత పెట్టేసుకోండి. అలా మగ్గి వేగి దగ్గరికి అయిపోయిన తర్వాత పక్క తీసేసుకోండి. ఇప్పుడు అందులో ఇందాక వేపు పెట్టుకున్న రెండు మిశ్రమాలని వేసుకుని చల్లార్చుకుని మిక్సీ పట్టుకుంటే పుదీనా పచ్చడి రెడీ. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.